Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అండి. ఇప్పుడు సంక్రాంతి పండగ అయితే త్వరలోనే వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి అనగానే మనకి పిండి వంటలే గుర్తొస్తూ ఉంటాయండి. అలాంటి పిండి వంటల్లో మొదటి స్థానం అయితే ఈ అరిసెలకే ఇస్తారండి. అరిసెల్ని అందరికీ ప్రిపేర్ చేసుకోవటం రాదండి, నాకు కూడా అరిసెలు ప్రిపేర్ చేయటం రాదు. అలాంటి వాళ్ళు ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు మెజర్మెంట్తో ఒక టూ అండ్ హాఫ్ కప్స్ అయితే వాటర్ వేసుకుంటున్నానండి. అన్నీ కూడా మనం వాటర్ ఏ కప్తో వేసుకున్నామో అదే కప్తో మెజర్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు సేమ్ అదే కప్తో ఒక కప్పు తురుముకున్న బెల్లం అండి. అరిసెల బెల్లం అలాంటిది ఏం కాదండి, నార్మల్ రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటాం కదండి, ఆ బెల్లాన్నే నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇక్కడ బెల్లం ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. బెల్లం మొత్తం ఎక్కడా కూడా చిన్న చిన్న రా ఉండల్లాగా లేకుండా మొత్తం కరిగించేసుకోవాలండి. చూడండి, వాటర్లో బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పచ్చి కొబ్బరి అండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేనట్టయితే ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఈ వాటర్ అయితే ఒక మరుగు వస్తూ ఉంటాయి కదండి. మరుగు వచ్చినప్పుడు మనం ఏ కప్తో వాటర్ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు రవ్వ అండి, ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటూ ఉంటాం కదా, ఆ రవ్వని వేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా నిదానంగా కలుపుకోవాలండి. చూడండి, ఎక్కడా కూడా ఉండలు అయితే కట్టలేదు కదా. ఇక్కడ ఈ మిశ్రమం ఉండల ఉండల్లా కట్టిందనుకోండి, మనం అరిసెలు చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా రావండి. అందుకోసం మీరు కలుపుకునేటప్పుడు ఎక్కడా కూడా ఉండలు లేకుండా నిదానంగా కలుపుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, నెయ్యి వేసిన తర్వాత కూడా దీన్ని ఒకసారి కలుపుకుంటూ ఉంటాను. ఇక్కడ ప్రాసెస్ అనేది మొత్తం కూడా మనకి సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. హైలో పెట్టామనుకోండి రవ్వ అనేది మాడిపోయినట్టుగా అయిపోతుంది. ఎలా అంటే రవ్వ ఇంకా కొబ్బరి ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అయిపోవాలండి. ఇలా అయ్యే వరకు మనం రవ్వనైతే కుక్ చేసుకోవాలి. రవ్వని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం వేడి తాకగలిగేంత వరకు దీన్ని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను ఈ గరిటెనైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని మనం బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మనం కలుపుకోకుండా ఇలా డైరెక్ట్గా చేసుకుంటే క్రాక్స్ వచ్చేస్తాయండి.
బాగా కలుపుకుంటూ మనం పిండిని సాఫ్ట్గా చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలా వచ్చే వరకు ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, సాఫ్ట్గా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో మిగతా ప్రాసెస్ చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజులో ఒక బౌల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమం మీద ఒక తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకున్నాను. మీరు ఆయిల్ ప్యాకెట్ కవర్ అయినా లేదంటే ఏదైనా ఆకు అయినా కూడా తీసుకోవచ్చండి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ రవ్వ బాల్ ఉంది కదండి, దీంతో మనం అరిసెలాగా ఒత్తేసుకోవాలండి. చూడండి, ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి రాలేదు. మీరు గమనించినట్టయితే మనం పిండిని బాగా ఉడికించాము. నెక్స్ట్ అలానే బాగా మర్దన చేస్తూ కలిపాం కదండి, అందుకోసం మనకి ఎక్కడా క్రాక్స్ అనేవి లేవు. ఒకవేళ క్రాక్స్ వచ్చాయి అంటే మీరు మళ్ళీ దాన్ని తీసి ఒకసారి రౌండ్గా బాల్లా చేసుకున్నట్టయితే అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. చూడండి, మీకు కావాల్సిన సైజులో చేసుకోండి. ఇక్కడ అరుసు అనేది కొంచెం మందంగానే ఉండాలండి. నార్మల్ అరిసెల్లాగా పల్చగా ఉంటే ఇవి విడిపోయే ఛాన్స్ ఉంటుందండి. నార్మల్ అరిసెలకి తడి బియ్య పిండి ఇంకా పొడి బియ్య పిండితో చేస్తూ ఉంటారు కదండి. ఇదైతే అసలు బియ్య పిండితో పని లేకుండా కేవలం రవ్వ ఇంకా కొబ్బరితో ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఇదే విధంగా నేను ఒక నాలుగు నుంచి ఐదు వరకు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అరిసె ఉంది కదండి, అరిసెనైతే ఆయిల్లో వేసేసుకుంటున్నానండి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అరిసె వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపేయకుండా మనకి అది పైకి తేలే వరకు వెయిట్ చేయాలండి. పైకి తేలిన తర్వాత ఈ విధంగా ఆయిల్ మనం అరిసె మీద వేసుకుంటే అరిసె పొంగుతూ వస్తుందండి. ఆయిల్ వేసుకోకున్నా కూడా పొంగుతుందండి. తర్వాత అలాగా మనం కొంచెం మందంగా చేసుకోవటం వల్ల మనకి అరిసె అనేది విడిపోకుండా వస్తుందండి. మీరు పలుచగా చేసినట్టయితే అరిసె అనేది ఖచ్చితంగా విడిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీసేసి వేరొక గరిటె సహాయంతో ఇలా ఆయిల్ మొత్తాన్ని మనం ఒకసారి ప్రెస్ చేసుకుంటే ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుందండి. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే కొబ్బరి రవ్వ అరిసెలండి. ఇవి మళ్ళీ మీరు కామెంట్ చేయకండి ఇవేమి అరిసెలు అని చెప్పి. మనకి చేయటం రాని వాళ్ళు ఉంటారండి చాలామంది. నాకు కూడా అరిసెలు అనేవి ప్రిపేర్ చేయటం రాదు. అలాంటి వాళ్ళ కోసం మాత్రమేనండి ఈ ఇన్స్టెంట్ అరిసెల రెసిపీ. మరి ఈ ఇన్స్టెంట్ అరిసెలు మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.